అందరికీ నమస్కారం. ఇదిగో అమ్మాయి, మేము చేనుకు వెళ్తున్నాం, కానీ వచ్చేసరికి ఇంట్లో పని అంతా సరిగ్గా చేసిపెట్టు. నేను లేను కదా అని ఆ కథల బుక్కులు ముందేసుకొని కూర్చోకు. మంగమ్మ మాటలకి ఇంట్లో కసువు ఊడుస్తున్న కావ్య కాస్త తలదించుకొని సరే అత్తయ్య అంది. కళ్ళల్లో చిన్న కన్నీటి తడి. నెల కిందట అడుగుపెట్టిన కొత్త కోడలు కావ్య. సిటీలో పెరిగిన పిల్ల. అబ్బాయి ఇష్టపడుతున్నాడు. ఉన్నంతలో స్థితిమంతులు, ఏ చెడు అలవాట్లు లేవు అని వాళ్ళు అడగగానే పెళ్ళికి పచ్చజెండా ఊపేశారు కావ్య నాన్న. ఇంటర్ పరీక్షలు రాసి సెలవుల్లో నానమ్మ వాళ్ళ ఊరికి వచ్చిన కావ్యని చూసి వెంకీ అమ్మ వాళ్ళు అడగడం, వాళ్ళ అమ్మ వాళ్ళు ఓకే చెప్పడం, నెల రోజుల్లోనే పెళ్ళి అంతా కానించేసి ఇటు పంపించడం అంతా అయిపోయింది. చందమామలా ముట్టుకుంటే కందిపోయేలా ఉన్న కావ్యని తన అమాయకమైన నవ్వుని చూసి తను వచ్చిన తొలినాళ్లలోనే ప్రేమలో పడిపోయాడు వెంకీ. కావ్య వాళ్ళ నానమ్మ వాళ్ళ ఇంటికి ఏదో పని ఉన్నట్టు వెళ్ళి తనని కళ్ళ నిండనే కాదు మనసు నిండా కూడా నింపుకున్నాడు. ఇంట్లో వాళ్ళకి చెప్పి తన ప్రేమని పెళ్లి పీటలు ఎక్కించేదాకా ఊరుకోలేదు. అలా అయిపోయింది కావ్య పెళ్ళి. కావ్య మాత్రం పెళ్ళికి ముందు ఒక్క ముక్క కూడా వెంకితో మాట్లాడలేదు. అమ్మా నాన్నలతో మాత్రం ఎంతో కష్టంగా నాకు ఇంకా చదువుకోవాలని ఉంది, అప్పుడే పెళ్ళి వద్దు డాడీ అని మాత్రం అనగలిగింది. మనోళ్ళు ఊరుకుంటారా? మంచి సంబంధం, ఏ చెడు అలవాట్లు లేవు, నిన్ను ఈ పల్లెటూరిలో ఉంచము, సిటీకే తీసుకెళ్ళి అక్కడే ఏదో ఒక జాబ్ చూస్తాను మీ ఆయనకు, పెళ్ళైన నిన్ను చదివిస్తా అన్నాడు అబ్బాయి. కట్నం కూడా తక్కువకే ఒప్పుకున్నారు. కొంచెం మా గురించి కూడా ఆలోచించు తల్లి అన్నాడు శ్రీనివాస్. ఇంకేం మాట్లాడుతుంది, తల వంచుకొని తాళి కట్టించుకుంది. పెళ్ళి అయిపోయింది కదా, ఇక తన గోల తను పడుతుంది అనుకున్నారేమో. సిటీ తీసుకెళ్తామని కావ్యకి ఇచ్చిన మాటను మర్చిపోయాడు తండ్రి. అలవాటు లేని పనులు, ఉమ్మడి కుటుంబం, రెండు పాలిచ్చే గేదెలు, లంకంత కొంప. అసలు లైఫ్ ఇక్కడే మొదలైంది మన కావ్యకి. ఉదయం నాలుగు గంటలకి లేస్తే ఊడవడం, వండడం, కడగడం, రెండు గేదెల పాలు తీయడం, ప్రతిరోజు అంత పెద్ద ఇల్లు అంత తడిగుడ్డ వేసి తుడవడం, రోజు మార్చి రోజు తవ్వకానికి కలుపు తీత అని పొలం పనులు, అలవాటు లేని పనులు. పాపం కావ్య ఒళ్ళు గుల్ల అయిపోయేది. ఇంత కష్టపడుతున్న అత్త కాంతమ్మ ఎప్పుడూ ఆడిపోసుకుంటూ ఉండేది పని చేత కాదు అని. నన్ను క్షమించురా బంగారం, నిన్ను చాలా కష్టపెడుతున్నాను కదా, అక్కడే జాబ్ చేసుకునే అబ్బాయితో పెళ్లి చేస్తే సుఖంగా బ్రతికేదానివి. తడిగుడ్డ వేసి బండలు తూడుస్తున్న కావ్య తల ఎత్తి వెంకి వైపు చూసింది. ఒక చిరునవ్వు నవ్వింది. తను తల వంచుకొని ఉన్నాడు. చిన్నగా తన పని ముగించుకొని వచ్చి వెంకి పక్కన కూర్చుంది. తన చేతులను తుడుముతూ గుండెకు అదుముకున్నాడు వెంకి. చేతులు చూసి మనసు బాధతో మూలిగింది. బొబ్బలు తేలాయి. మరీ ఇంతగా ప్రేమించే మీరు ఉంటే కష్టమైనా ఇష్టంగా భరిస్తా అండి, నాకు మీరు చాలు, మీ ప్రేమ చాలు అంది కావ్య. స్వతహాగానే అందగాడైన వెంకి అందంగా నవ్వి కావ్య నుదుటిపై ముద్దు పెట్టి కౌగిల్లో బంధించాడు. బాధలన్నీ మర్చిపోయి హత్తుకుపోయింది. కష్టాలు మరిచి ప్రేమను ఆస్వాదిస్తున్న క్షణం అది మనసులో గట్టిగా అనుకున్నాడు.
నిన్ను పువ్వుల్లో పెట్టి చూసుకొని నీ కళ్ళకి ఆనందాలు హరివిల్లును తప్పకుండా చూపిస్తా బంగారం. అప్పటి వరకు ఓపిక పట్టి నన్ను క్షమించరా అని. ఒకరోజు ఉదయం ఏవండి నేను రెడీ, వెళ్దామా మరి అంది కావ్య. లేత ఆకుపచ్చ చీర, దానికి సన్న అంచు ఎంబ్రాయిడర్ డిజైన్స్, అదే రంగు బ్లౌజు, మెడలో నల్ల పూసల గొలుసు, చెవులకి జుమ్కీలు. చూడగానే ముద్దొచ్చేలా ఉంది కావ్య. తనని అలానే చూస్తూనే నిలుచుండిపోయాడు వెంకీ. ఏమండోయ్ శ్రీవారు, మిమ్మల్ని నేను రెడీ అంటే పలకరే అంది చిన్నగా బుగ్గగిల్లి. చటుక్కున తన మీదకు లాక్కున్నాడు వెంకీ. చాలా బాగున్నావే బంగారం, ఎంత ముద్దుగా ఉన్నావో తెలుసా, చూడడానికి రెండు కళ్ళు చాలట్లేదు అని తన వణుకుతున్న పెదాలు అందుకోవడానికి ఇంకా దగ్గరికి తీసుకున్నాడు వెంకీ. పొగిడింది చాలే కానీ ఏంటండి మీరు కొత్తగా చూస్తున్నట్టు నన్ను? మీ రెండు కళ్ళు సరిపోకపోతే నా రెండు కళ్ళు కూడా అరువిస్తాలే కానీ కొంచెం దూరంగా ఉండండి మహానుభావ, మనం వెళ్తుంది గుడికి, మర్చిపోయారా అని చిన్నగా నెట్టింది. వెంకీ చిన్నగా నవ్వుకున్నాడు కావ్య మొహంలో కనిపించిన భావాలకి. ఇదిగో బంగారం, ఇప్పటికి నీ మాట వింటాలే, రాత్రి మాత్రం అస్సలు వినను చూడు, అప్పుడు చెప్తా నీ పని అన్నాడు. చూద్దాంలే అండి, ముందు పదండి గుడికి అంది కావ్య ముసిముసి నవ్వులు నవ్వుతూ. ఆ రోజుల్లో వాళ్ళు ఒకటై సంవత్సరం అంటే పెళ్లి రోజు అన్నమాట. తెల్లని పంచ, ఇస్త్రీ చేసిన లేత నీలిరంగు షర్టు. అమ్మాయిని చూస్తే ఇట్టే పడిపోయేలా ఉంటాడు వెంకీబాబు. ఇద్దరు కాంతమ్మ దంపతుల దగ్గరకు వెళ్ళి ఆశీర్వదించమని అడిగారు. కాంతమ్మ అంది, మీ పెళ్లి రోజు కదా మర్చిపోయాను, పిల్ల పాపలతో ఆనందంగా ఉండండి అని ఇద్దరు ఒకేసారి దీవించేశారు. మన కావ్యకి కొంచెం సెల్ఫీ పిచ్చి. పెళ్లి కాకముందు రోజుకొక సెల్ఫీ దిగేది. ఇక్కడికి వచ్చాక ఇంటి పనులే సరిపోయాయి. ఈ రోజు అన్నీ మర్చిపోయి ఏమండి ఒక సెల్ఫీ దిగుదాం అని నాలుగు యాంగిల్స్లో నాలుగు పిక్స్ తీసేసింది. అప్పటిదాకా వాళ్ళనే బుగ్గలు నొక్కుకుంటూ చూస్తున్న అత్త కాంతమ్మను గమనించలేదు. పక్కకి తిరగగానే తనని మింగేసేలా చూస్తున్న అత్త దగ్గరికి వెళ్ళి, అత్తయ్య ఒక సెల్ఫీ దిగుదాం రండి అంది. వద్దులే అమ్మా, నీ సోకులు కానీ నువ్వే దిగు ఆ సెల్ఫీలు, గంటకో చీర కట్టుకొని ఏం సోకులో ఏంటో మూతి తిప్పుకుంటూ పక్కకు వెళ్ళిపోయింది. ఇప్పుడు నేను ఏమన్నా అని దీనికి కూడా అంతేసి మాటలా, ఎప్పుడూ ఏదో ఒకటి అంటూనే ఉంటుంది. నేను అంటే అత్తయ్యకి ఎందుకు కోపమో అనుకుంది. అప్పటికే కన్నీళ్లు బయటకు రావడానికి సిద్ధంగా తయారయ్యాయి కంట్లో. ఇదంతా గమనిస్తున్న వెంకీ కావ్య దగ్గరికి వచ్చి, ఏమైంది బంగారం అలా ఉన్నావు అన్నాడు. తను ఏం మాట్లాడలేదు. తను ఏం చెప్పకపోయినా వెంకికి అమ్మ చేసిన పని అర్థమయ్యింది. కానీ తనని ఏం అనలేడు. తనకి అమ్మ అంటే ఏమన్నా అంటే తను బాధపడుతుంది అని సైలెంట్ ఉన్నాడు. పెళ్లి రోజు కూడా నిన్ను సంతోషంగా ఉంచలేకపోయా, నీ కళ్ళల్లో నీళ్లు చూస్తున్నా, నన్ను మన్నిస్తావా బంగారం అని కళ్ళల్లో నీళ్లు పెట్టుకున్నాడు. అయ్యో ఇప్పుడు ఏమైంది, మీరు ఎందుకు బాధపడుతున్నారు, ముందు గుడికి వెళ్దాం పదండి అని లాక్కెళ్ళింది కావ్య మూడ్ మారుస్తూ. కావ్యకి కొన్ని రోజులుగా కడుపులో ఏదో వికారం, కళ్ళు తిరగడం.
ఏంటి ఇలా అవుతుంది అనుకుంది. కానీ వెంకితో అనలేదు. అప్పుడు అనుకుంది ఇది అదేనా అని పెదాలపై చిన్న నవ్వు. చూద్దాం, ఇంక నెల ఆగి కన్ఫర్మ్ అయ్యాక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంది మనసులో ఆనందంగా. ఎప్పటిలానే ఇంటి పని అప్పటిదాకా అప్పుడప్పుడు తీసుకెళ్లేది పొలం పనులకు. ఇక చాలు అనుకుంది ఏమో రోజు తీసుకెళ్లడం స్టార్ట్ చేసింది కాంతమ్మ. పాపం కావ్య ఇంట్లో పని అంతా తనే చేయాలి. ఇంట్లో పని అయ్యాక పొలానికి వచ్చాక రెండు గేదెల పాలు తీసి వంట చేయడం, కాలు చేతులు పీకేసి రాత్రి మంచం మీదే పడుకుంటే రెస్టులో ఉన్నప్పుడు శరీరం ఎంత అలసిపోయిందో తెలుస్తుంది కదా. వెంకి కూడా అంతా ఆ పనులు ఈ పనులతో విసిగిపోయి ఉండేవాడు. అలా పడుకోగానే నిద్ర పట్టేసేది. కావ్యని అంతగా గమనించకపోయేవాడు అలసటలో. తర్వాత రోజు ఉదయం ఎప్పటిలానే పెందలాడే లేచి ఇంట్లో పనులు అన్నీ చేసి కొంచెం అన్నం తిని పొలానికి వెళ్దాం అనుకునేలోపు తిన్నది అంతా వాంతి అయిపోయేది. ఏం రోగం ఈ పిల్లకి, మూడు పూటలు బాగానే తింటది, ఈ వాంతులు నీరసం ఏంటో అని పైకి అనేసింది కాంతమ్మ. ఏం అనలేక కళ్ళల్లో నీటిని కనపడకుండా తుడుచుకొని, ఏం లేదత్తయ్య, ఈ మధ్య కడుపులో బాగా వికారంగా ఉంటుంది, నీరసంగా ఉంటుంది అంది కావ్య. సర్లే కానీ ఇంక వెళ్దాం పద, బారెడు పొద్దెక్కింది అంది కాంతమ్మ. అలాగే అని లేచి క్యారేజ్ పట్టుకొని వెళ్తుంటే రెండు అడుగులు వేసిందో లేదో మూడో అడుగులో కళ్ళు తిరిగి కింద పడింది. అప్పుడే ఇంట్లోకి వచ్చిన వెంకి, ఏమైందమ్మా కావ్య అలా పడింది అని వచ్చి వెంటనే తనని మంచం మీద పడుకోబెట్టారు. ఏమోరా వెంకి, ఈ పిల్లకు అసలు పని చేత కాదు, ఊరికే నీరసం అది ఇది అంటుంది. సరేలే ఈ పూటకి ఇంట్లో ఉండని, నేను వెళ్తున్నా అని వెళ్ళిపోయింది కాంతమ్మ. ఎప్పుడూ ప్రేమగా మాట్లాడడం తను చూడలేదు కావ్యతో తన అమ్మ. దీనికి నేనే కారణమా? పాపం రోజు రోజుకు ఇది మరీ సన్నగా అయిపోతుంది. ఎంత ముద్దుగా ఉండేది పెళ్ళైన కొత్తలో, ఒక సంవత్సరానికే ఇలా చేసేసా నా బంగారాన్ని అని బాధపడుతూ ఊర్లో ఉన్న ఆర్ఎంపీని తీసుకొచ్చాడు. తను టెస్ట్ చేసి నువ్వు తండ్రి కాబోతున్నావు వెంకి, కంగ్రాట్స్ అన్నాడు. కాకపోతే అమ్మాయి చాలా నీరసంగా ఉంది, బాగా చూసుకో జాగ్రత్త అని ఒక ఇంజెక్షన్ వేసి టాబ్లెట్స్ ఇచ్చి వెళ్ళిపోయాడు. వెంకి ఆనందం అంచుల్లో విహారిస్తున్నాడు. మాటలు లేవు. కావ్య లేచి ఏమైందండి నాకు, డాక్టర్ ఏం చెప్పాడు అంది. లేచి కూర్చొని అమాంతం తన చేతిలో పొదవి పట్టుకొని గిరగిరా తిప్పేశాడు కావ్యని. ఏమండోయ్ శ్రీవారు, నాకు కళ్ళు తిరుగుతున్నాయి, ఇంకా ఆపండి అని కావ్య అన్నాక గుర్తుకు వచ్చింది వెంకికి. తను నీరసంగా ఉంది, జాగ్రత్తగా చూసుకో అని డాక్టర్ చెప్పిన మాట. తనని మంచం మీద కూర్చోబెట్టి thanks బంగారం, నాకు బుల్లి హీరోను గిఫ్ట్గా ఇస్తున్నందుకు అన్నాడు వెంకి. కావ్య చాలా సంతోషించింది. తనని గట్టిగా హగ్ చేసుకొని, ఏమండి నీకెవరు కావాలి, పాపనా బాబునా అంది కడుపు పైన తుడుముకుంటూ. నాకు ఎవరైనా ఓకే, కవల పిల్లలు కావాలి అన్నాడు వెంకి. అమ్మో కవలలా, నా వల్ల కాదు బాబు, ఇద్దరిని కనలేను అని నవ్వేసింది. ఇద్దరు ఆ మాట ఈ మాట చెప్పుకుంటూ అలానే కూర్చుండిపోయారు.
సాయంత్రం కాంతమ్మ, కోటిరెడ్డి వచ్చారు. కాంతమ్మ రుసరుసలాడుతూనే ఉంది. ఇద్దరిని చూసి ఏంట్రా పొద్దున్నుంచి అలానే కూర్చొని ఉందా, ఇంట్లో పని చేసిందా లేదా అంటూ అరవడం మొదలుపెట్టింది. అమ్మ చెప్పేది వినవా ముందు, అది నెల తప్పిందమ్మా, నీరసంగా ఉంది, జాగ్రత్తగా చూసుకోవాలి అని డాక్టర్ అన్నాడు. కాంతమ్మ గోల అడ్డుపడుతూ. తను నానమ్మ కాబోతున్న అన్న సంతోషం ఎక్కడా లేదు మన కాంతమ్మ ముఖంలో. ఓహో, ఇంటి పనులన్నీ నా నెత్తి మీద పెట్టిందన్నమాట అంది విసురుగా. షాక్ అయి చూశాడు వెంకీ. కనీసం ఈ టైంలో అన్నా కావ్యతో ప్రేమగా మాట్లాడి దగ్గరకు తీసుకోవడం లాంటిది అటు ఉంచి ఇలా పని గురించి మాట్లాడుతుంది ఏంటి అని విస్తుపోయాడు. కావ్య పరిస్థితి చెప్పనక్కర్లేదు. కళ్ళెమ్మటి నీళ్లు కారుతున్నాయి. లేచి అలానే ఇంట్లో పనులు అన్నీ చేసింది. కాంతమ్మ బయట కూర్చొని అమ్మలక్కలతో ముచ్చట్లు పెట్టి అంతా అయ్యాక ఇంట్లోకి వచ్చింది. ఇలా ఉంటారు కొందరు అత్తలు. సిటీలో ఉండే వెంకి ఫ్రెండ్ ప్రసాద్ వచ్చాడు ఒకసారి. ఏరా ప్రసాద్, ఈ ఫ్రెండ్ ఇంకా గుర్తున్నాడా? పెళ్ళికి కూడా రాలేదు, నువ్వు మారిపోయావురా అని మీద పడిపోయాడు. ఒరే వెధవా, కొంచెం ఆపుతావా, నేను చెప్పేది విను. నేను వర్క్ చేస్తున్న ఆఫీస్ ఇద్దరు ఫ్రెండ్స్తో కలిసి చిన్న బిజినెస్ స్టార్ట్ చేశారా. ఆ ప్రాజెక్ట్ వర్క్లో ఉండి నీ పెళ్ళికి రావడం కుదరలేదు, సారీరా అన్నాడు ప్రసాద్. కాఫీ కలిపి తీసుకొచ్చి అన్నయ్య కాఫీ తీసుకో అంది కావ్య. ఒరే వెంకీ, నీ సెలక్షన్ అదుర్స్, నీ డిప్ప ముఖానికి ఇంత అందమైన నా చెల్లి వచ్చింది అంటే ఎక్కడ నక్కతోక తొక్కి ఉంటావు గాని అన్నాడు ఉడికిస్తూ వెంకిని చూస్తూ. మనోడి ముఖం వాడిపోయింది. ఒరేయ్ నిన్ను, నాది డిప్ప ముఖంనా? ముందొచ్చిన చెవుల కంటే వెనుకొచ్చిన కొమ్ములు అంటే ఇదేరా, నాకంటే నీకు నీ చెల్లి ఎక్కువైపోయిందా అంటూ కుమ్ముకున్నారు ఇద్దరు. కావ్య ముసిముసిగా నవ్వుకుంటూ పక్కకు వెళ్ళి వంట పనిలో పడింది. ఇద్దరు కొట్టుకున్నంతసేపు కొట్టుకొని ముచ్చట్లలో పడ్డారు. వంట పూర్తయ్యాక పిలిచింది కావ్య, అన్నయ్య అన్నం తిందురు రండి అని. గడిచిపోయిన సంగతులు గుర్తు చేసుకుంటూ మాట్లాడుకుంటూ భోజనం కానించారు. చెల్లెమ్మ వంట చాలా బాగా చేశావు. మనోడు గుమ్మడికాయలా ఎందుకు అయ్యాడో అనుకున్నా, ఇందుకా ఇలా నువ్వు చేసి పెడుతూ ఉంటే ఈడు కుంభాలు కుంభాలు లాగిస్తున్నాడన్నమాట అని నవ్వేశాడు. అన్నయ్య మీరు చాలా సరదాగా ఉంటారు మనసారా నవ్వేసింది కావ్య. ఇద్దరు సొంత అన్న చెల్లెల్లా కలిసిపోయారు. రేయ్ ఇంతకి మీ అమ్మ నాన్న ఎర్రా, వచ్చిన దగ్గర నుంచి కనిపించడం లేదు అన్నాడు ప్రసాద్. నాన్న బయట రామాలయం దగ్గర కబుర్లు చెప్పుకుంటూ కాలక్షేపం చేస్తుంటాడు. ఇంట్లో తక్కువ ఉంటాడు. అమ్మ అంటావా, ఇంట్లో పని అంత అయితే కానీ లోపలికి రాదు అని నవ్వేశాడు. అర్థం కాకపోయినా తను నవ్వాడు ప్రసాద్. అప్పుడే ఇంట్లోకి వచ్చింది కాంతమ్మ. ఏమయ్య ప్రసాద్ బాగున్నావా? అమ్మ నాన్న బాగున్నారా అని అడిగింది. అందరూ బాగున్నారంటీ, మీరెక్కడ వెళ్ళారు? నేను వచ్చి చాలాసేపు అయింది కనిపించలేదు అన్నాడు. పక్కింటి పంకజం దగ్గర కూర్చున్నానులే బాబు, తిన్నావా అంటే ఇప్పుడే తిన్నాను అన్నాడు. వెంకి నాన్న కూడా వచ్చాక వాళ్ళకు కూడా భోజనాలు వడ్డించి చివరిలో తనో ముద్ద తిని నిద్రకు ఉపక్రమించారు. వెంకీ ప్రసాద్ మిద్దె మీద పడుకున్నారు. రే ప్రసాద్, నీకు చెప్పడం మర్చారా, నువ్వు త్వరలో మామయ్య కాబోతున్నావు అన్నాడు.
రేయ్ వెధవా, ఇంత లేటుగా నా చెప్పేది, నాకు పార్టీ కావాలరా బావా, కంగ్రాట్స్ అని హత్తుకున్నాడు. మాటల మధ్యలో చెప్పాడు. రే వెంకీ, మన బిజినెస్లో షేర్ తీసుకోరా నువ్వు కూడా అని నవ్వి ఊరుకున్నాడు. అడుగుతుంది నిన్నేరా, ఇంకా పొలం పుట్రా అని తిరుగుతావా? ఒక చెయ్యి వేసి చూడ్రా, లైఫ్ మారిపోవచ్చు అని. వెంకి సరే అన్నాడు చివరికి. తర్వాత రోజే ప్రసాద్తో బయలుదేరాడు కావ్యకి జాగ్రత్తలు చెప్పి. ప్రసాద్ ఉండే రూమ్లోనే తను ఉండేవాడు. చిన్నగా బిజినెస్ మీద పట్టు పెంచారు ఇద్దరు. కొన్ని డేస్కి ఓన్గా స్టార్ట్ చేశారు ఇద్దరు ఫ్రెండ్స్ కలిసి. చిన్నగా కంపెనీకి పేరు రావడం మొదలయ్యింది. వాళ్ళ వర్క్ సీనియారిటీ చూసి పెద్ద పెద్ద కంపెనీలు ముందుకు వచ్చాయి పెట్టుబడులు పెట్టడానికి. ఇక్కడ కావ్య పాపం మంగమ్మ పోరు పడలేక పొలం పనులకు కూడా వెళ్తుంది. ఫోన్స్లో రోజు రాత్రి తనివి తీరా మాట్లాడుకొని నిద్రపోయేవారు వెంకీ కావ్య. అలా చూస్తూ ఉండగానే ఏడవ నెల వచ్చింది. కావ్య వాళ్ళ అమ్మ వాళ్ళు ఇంటికి తీసుకెళ్తామని వచ్చారు. వాడు కూడా ఇంట్లో లేడు. ఇంట్లో నాకు సాయంగా ఎవరుంటారు? ఇప్పుడు పంపించను, తొమ్మిదవ నెల పంపిస్తాలే అంది కాంతమ్మ. వాళ్ళు బతిమాలి ఎంతకి వినకపోయేసరికి కావ్యకి జాగ్రత్తలు చెప్పి తొమ్మిదో నెల పడగానే చెప్పమ్మా తీసుకెళ్తాను, జాగ్రత్తగా ఉండు అని చెప్పి వెళ్ళిపోయారు. కావ్యకి ఏడుపు ఒక్కటే తక్కువ. ఆయన లేడు, అమ్మ దగ్గరికి పంపించట్లేదు అని ఏం చేయలేక అలానే ఉండిపోయింది. నెలకోసారి వచ్చి వెళ్తూ ఉన్నాడు వెంకీ. కొడుకు వచ్చినప్పుడు కాంతమ్మ బాగా చూసుకుంటున్నట్టు నటించేది. వెళ్ళాక మళ్ళీ మామూలే. కావ్య వెంకి ముందు ధైర్యంగా ఉన్నట్టు నటించేది. లోపల బాధని దాచి నెలలు నిండుతున్న ఇంట్లో పనులు, పొలం పనులు అన్ని కావ్యతోనే చేయించేది కాంతమ్మ. తొమ్మిదో నెల దగ్గర పడుతుండగా ఒకరోజు బావిలో నీళ్లు చేదుతుంటే పట్టు తప్పి కడుపు బావి గోడకి తగిలింది. అమ్మా అని అరిచి కింద పడిపోయింది కావ్య. అప్పటిదాకా పీక్కు తిన్న కాంతమ్మ దీనికి ఏమన్నా అయితే వాడు నన్ను బతకనివ్వడు అనుకుంటూ మంచం మీద పడుకోబెట్టి ఆర్ఎంపిని వెంట పెట్టుకొని వచ్చింది. ఏంటి కాంతమ్మ గారు, మీరు నెలలు నిండిన పిల్లని అంత అజాగ్రత్తగా ఎలా వదిలేశారు? తన పరిస్థితి బాగలేదు, నేనేం చెప్పలేను. సీరియస్ కేసులు నేను హ్యాండిల్ చేయలేను. సిటీలో పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్ళండని చెప్పాడు. కాంతమ్మ చుట్టుపక్కల వారి సాయంతో అంబులెన్స్ పిలుచుకొని సిటీ హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. కావ్య నొప్పులతో తట్టుకోలేక అరుస్తుంది. వార్డ్లో కావ్య అమ్మ నాన్నలకి ఫోన్ చేశారు. వాళ్ళు స్టార్ట్ అయ్యారు. వెంకికి ఫోన్ చేస్తే కలవట్లేదు. తను ఏదో మీటింగ్లో ఉన్నాడు అని. ఏరా వెంకీ, ఇది చాలా విలువైన ప్రాజెక్ట్ రా, జాగ్రత్తగా హ్యాండిల్ చేస్తే ఇంకా మన కంపెనీకి తిరిగే ఉండదు. మనం మీటింగ్లో అందరి బిజినెస్ మ్యాగ్నెట్లు డౌట్స్ ప్రశ్నలు క్లియర్ చేసి మన ప్రాజెక్ట్ మనకి వచ్చేలా చేసుకుంటే చాలు సీరియస్గా అనుకున్నారు ఇద్దరు.
మ్యాటర్ కూడా సీరియస్గానే తీసుకున్నారు. అందుకే ఫోన్లు కూడా తమ దగ్గర పెట్టుకోలేదు ఇద్దరు. ఇక్కడ హాస్పిటల్లో కావ్య కడుపులో బేబీ అడ్డం తిరిగింది. ఆపరేషన్ చేయాలి. ఆపరేషన్ అయ్యిందాకా కండిషన్ ఏంటో చెప్పలేం అన్నాడు డాక్టర్ బయటకు వచ్చి. కాంతమ్మ తనలో తానే మదనపడుతుంది. ఇదంతా నా వల్లే కదా, నేను చెప్పిన సంబంధం చేసుకోలేదు. వద్దు అన్నా వాడు ఈ పిల్లనే చేసుకుంటాను అని మొండిపట్టు పట్టాడు. ఇంకా ఇంట్లోకి అడుగు పెట్టక ముందుకే నా కొడుకు నా మాట వినకుండా అయిపోయాడు. వస్తే ఎలా ఉంటుందో అని కావ్య మీద కోపం పెంచుకున్నాను. తనని బాధ పెడితే ఇంట్లో నుంచి వెళ్ళిపోతే తను అనుకున్న అమ్మాయితో పెళ్లి చేయాలి అనుకుంది. ఎన్ని బాధలు పెట్టినా మౌనంగా భరించిందే కానీ పల్లెత్తు మాట కూడా ఎప్పుడూ అనలేదు. వాళ్ళ అమ్మ నాన్నలకు కూడా చెప్పలేదు. బంగారం లాంటి పిల్లని నా చేతులతో నేనే చావు దాకా తీసుకొచ్చా. దేవుడా, నేను చేసిన తప్పులకి నా కోడలి మనవడికి శిక్ష వేయకు తండ్రి. మనసులో వంద దండాలు పెట్టుకుంది దేవుడికి కాంతమ్మ. ఇక్కడ Venky Prasad meeting success. Project వాళ్ళకే ఇవ్వడానికి పెద్ద పెద్ద మేనేజర్స్ ఒప్పుకున్నారు. అంతా ఓకే అనుకున్నాక అప్పుడు చూసుకున్నాడు ఫోన్. చాలా మిస్డ్ కాల్స్ ఉన్నాయి ఇంటి దగ్గర నుంచి. ఏమైందా అని భయపడుతూనే ఫోన్ చేశాడు. ఇక్కడ హాస్పిటల్లో ఆపరేషన్ సక్సెస్, అబ్బాయి పుట్టాడు, తల్లి పిల్ల క్షేమంగా ఉన్నారు అని డాక్టర్స్ కబుర్ చెప్పడం, వెంకీ కాల్ రావడం ఒకేసారి జరిగింది. జరిగింది విని వెంటనే వచ్చాడు వెంకీ ప్రసాద్ని తీసుకొని హాస్పిటల్కి. వాళ్ళు తలపెట్టిన పని ఇక్కడ బుడ్డాడు పుట్టడం ఒకేసారి జరిగింది. మన బుల్లి హీరోని ఒక రేంజ్లో ఎత్తేశారు ఆకాశానికి ఒకేసారి అందరూ. కాంతమ్మ కోడల్ని క్షమించమని అడిగింది. అయ్యో అత్తయ్య, మీరు నన్ను క్షమాపణ అడగడం ఏంటి, మీరు మా అమ్మనే కదా, చేతులు పట్టుకొని ఆత్మీయంగా నొక్కి వదిలింది. అందరూ ఒక గూటికి చేరారు. ఊర్లో ఉన్న పొలం కౌలుకు ఇచ్చి సిటీలో అపార్ట్మెంట్ కొని అంతా ఒకచోట సెటిల్ అయిపోయారు. ఈ కథ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.